హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను మీషో నుండి మరికొన్ని బెడ్షీట్స్ అయితే తెప్పించానండి. మన బెడ్రూమ్ని మరింత అందంగా సర్దుకోవాలనుకుంటే ఇలాంటి బెడ్షీట్లు అయితే ట్రై చేయండి. ప్యూర్ కాటన్ అండి, కొత్తగా మార్కెట్లోకి వచ్చాయి ఈ బెడ్షీట్లు అయితే. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. సేమ్ మనం డ్రెస్సెస్ అయితే ఎలాగ వేసుకుంటామో అలాగే వచ్చాయండి బెడ్షీట్లు కూడా. మనం వేసుకున్న తర్వాత పడుకున్న పడుకున్నాక పక్కకు జరుగుతూ ఉంటాయి బెడ్షీట్లు. అస్తమానం సర్దుకోవాలనుకుంటే చాలా కష్టమైపోతుంది కదా. అలాంటప్పుడు ఇలాంటి బెడ్షీట్లు అయితే ట్రై చేయండి. బెడ్ చుట్టూరా మనకి ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూసినట్లయితే మనకి రకరకాల ఫ్లవర్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. మల్టిపుల్ కలర్స్ అయితే అయితే మనకి ఫ్లవర్స్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. చూడండి, ఇక్కడ మనకి బెడ్ చుట్టూరా మనకి ఈ విధంగా ఎలాస్టిక్ ప్రొవైడ్ చేయటం వల్ల మనకి బెడ్షీట్ అనేది పడుకొని లేచినా కూడా పక్కకు అనేది అస్సలు జరగదండి. ఎలా ఉండేది అలాగే ఉంటుంది. బెడ్షీట్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. బెడ్షీట్కి మనము వేసుకున్నామంటే ఇట్టే అతుకపోతుంది, అంత బాగుందండి. కింగ్ సైజ్ బెడ్షీట్ అండి ఇది. మనకి సైజులు కూడా అందులో అవైలబుల్గా ఉన్నాయి. కలర్ అయితే ఇందులో ఒకటే ఉందండి. మనకి పిల్లోస్ చూసుకున్నట్లయితే పిల్లోస్ కూడా మనకి పర్ఫెక్ట్ సైజులో అయితే ఇచ్చేసారు. చూడండి, ఇక్కడ బెడ్ చుట్టూరు మనకి ఈ విధంగా ఎలాస్టిక్ చేయటం వల్ల మనకి అనేది బెడ్కి అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. అంత బాగుందండి. ఇది కాటన్ బెడ్షీట్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే వీటి లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ పిల్లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ జిగ్జాగ్ టైపు మనకి ఫినిషింగ్ అయితే ఓవర్లాక్ చేసి ఇచ్చారు. చాలా బాగుందండి. ఓవర్లాక్ చేయటం వల్ల మనకి కుట్లు అనేది కూడా అస్సలు పోదు. మనకి పిల్లోస్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఓపెన్ చేసి పెట్టుకోవడానికి కూడా కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్లయితే ఇచ్చేసారండి. క్వాలిటీ అయితే బాగుంది. ఇది మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తా, ట్రై చేయండి. ఓవరాల్గా బెడ్షీట్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. మీకు నచ్చినట్లయి నచ్చినట్లయితే ట్రై చేయండి. అలాగే సెకండ్ బెడ్షీట్ వచ్చేసి నేది నేను ఇక్కడ నార్మల్ బెడ్షీట్ అయితే చూపిస్తున్నాను. ఇది కూడా మన కిడ్స్ ఉన్నప్పుడు మనకి అస్తమానం మాపుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలాంటి బెడ్షీట్ అయితే ట్రై చేయండి. ఇది అస్సలు మావదు. ఇది కూడా మనకి కలర్ఫుల్గా ఆరెంజ్, వైట్, గ్రీన్, రెడ్ అన్నీ ఆల్ మిక్స్డ్ అయితే వచ్చేసాయి. ఇది కూడా చాలా బాగుందండి. అయితే ఇది నార్మల్ బెడ్షీటు, మనం పడుకొని లేస్తే కదులుతూ ఉంది. దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే దానికి ఎలాస్టిక్ రావటం వల్ల అస్సలు చెరిగిపోదు బెడ్షీట్ అనేది. ఇదైతే మనకి చెరిగిపోతూ ఉంది. ఏమంటే కలర్ మనం కిడ్స్ ఉన్న వాళ్ళకైతే ఇదైతే బెటర్ అనుకోవచ్చు.
ఇది కూడా కింగ్ సైజ్ అండి. క్వాలిటీ అయితే ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే పిల్లోస్ కూడా ఈ విధంగా ఫ్లవర్ డిజైన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇందులో అయితే కలర్స్ అనేది చాలా అవైలబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ చూసినట్లయితే ఆ కలర్ అయితే ఒకటే ఉంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఓవరాల్గా మనకి ఈ బెడ్షీట్ కూడా ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తే కళ్ళు చెదిరేలా ఉంది కదా. ఇది కూడా ఎవరికైనా కావాలనుకుంటే ట్రై చేయండి. ఓవరాల్గా మనకి బెడ్షీట్ అనేది ఇలా కలర్ఫుల్తో అయితే వచ్చేసింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, జెన్యూన్గా అయితే చెప్తున్నా అండి. మన కాటు కలర్ని బట్టి మనము బెడ్షీట్ అనేది ఎంచుకోవాలి. ఇక్కడ నాది బ్లాక్ అండ్ బ్రౌన్ కలర్ అండి. నా కాట్ అనేది మన కాటన్ బట్టి కలర్ అనేది ఎంచుకున్నాను. అలాగే థర్డ్ బెడ్షీట్ వచ్చేసి ఇది కూడా మన కళ్ళు చెదిరేలా ఉంది కదా. ఫ్లవర్ ఫ్లవర్స్ అంటే అందరికీ ఇష్టమే అండి. ఇప్పుడు ఇవి ట్రెండింగ్ బెడ్షీట్లు అండి. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా చాలా యూజ్ఫుల్ అవుతుంది. బెడ్రూమ్ అయితే మనకి ఇంకా అందంగా కనిపిస్తుంది ఈ బెడ్షీట్లు వేయటం వల్ల. చూడటానికి కూడా మనకి పీస్ఫుల్గా అనిపిస్తుందండి. పడుకోవాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది ఈ బెడ్షీట్లు వేయటం వల్ల. అంత బాగుందండి. క్వాలిటీ అయితే ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా సేమ్ ఫస్ట్ చూపించాను కదా, ఎలాస్టిక్ వచ్చింది, సేమ్ అలాగే ఉందండి. ఎలాస్టిక్ బెడ్షీట్ అండి ఇది కూడా. బెడ్ చుట్టూరా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి పిల్లో కవర్కి అయితే ఇక్కడ మనకి కవర్ కూడా మనకి ఓవర్లాక్ అయితే మంచిగా అయితే ఇచ్చేసారండి.
ఈ పిల్లో
ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది కలర్ఫుల్గా ఉంది చూడటానికి కూడా. ఇందులో మనకి ఇది ఒక్క కలరే ఉందండి, కానీ దీనికి ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే ఇచ్చేసారు. అంత బాగుందండి క్వాలిటీ. ఇందాక చూపించా కదా ఫస్ట్ది, ఇది అయితే చాలా బాగుందండి. ఈ మూడు బెడ్షీట్లో మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ మనకి బెడ్ చుట్టూరా ఈ విధంగా అయితే ఎలాస్టిక్ ప్రొవైడ్ చేయడం వల్ల మనకి బెడ్షీట్ అనేది అస్సలు పక్కకు జరిగిపోదండి, అంత బాగుంది. సేమ్ ఫస్ట్ చూపించిన దానిలాగే ఇది కూడా ఆ విధంగానే ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి.
Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. Bye bye, take care.